శ్రీమాత్రే నమః. నేను కోటమర్తి Brahmeswari. మేము ఏలూరులో ఉంటాం. మనం శ్రీ దేవీ భాగవతాన్ని చదువుతున్నాము. వ్యాస భగవాన్ విరచిత దేవీ భాగవతాన్ని ఆచార్య బేతవోలు రామబ్రహ్మం గారు తెలుగులోకి అనువదించారు. ఆ భాగాన్ని మనం చదువుతున్నాం. ఇప్పుడు తృతీయ స్కంధంలో ఉన్నాం. ముందుగా ప్రార్థన. శ్రీమాత్రే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ విద్యాం జగతాం ధాత్రీం సర్గస్థితిలయేశ్వరీం నమామి లలితాం నిత్యాం మహాత్రిపుర సుందరీం. కృష్ణాయ వాసుదేవాయ దేవకీనందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. నమోస్తుతే వ్యాస విశాల బుద్ధే పుల్లారవిందాయత పత్రనేత్ర ఏన త్వయా భారత తైలపూర్ణః ప్రజ్వాలితో జ్ఞానమయ ప్రదీపః. శ్రీమాత్రే నమః. తృతీయ స్కంధంలో ఉన్నాం. జనమేజయ మహారాజుకి వ్యాస భగవానుడు అమ్మవారి గురించి తెలియజేస్తున్నారు. ఒకానొకప్పుడు త్రిమూర్తులు ముగ్గురు అమ్మవారి గురించి తెలుసుకోవడం కోసం ఆ మణిద్వీపానికి వెళ్ళారు. అక్కడ వాళ్ళు స్త్రీ రూపాన్ని పొందడం జరిగింది. బ్రహ్మదేవుడు నారద మహర్షితో చెప్తున్నారు, నా పుట్టిల్లు పద్మము, దానిలో నేను, శేషసాయి, మధుకైటభులు అందరూ అమ్మవారికి నమస్కారం చేస్తే ఆ కాలి గోటిలో కనిపించారు. ముగ్గురు ఆశ్చర్యపోయాం, ఏమిటి వింత అనుకున్నాం, విశ్వమాతగా విశ్వసించాం. అలా చూస్తుండగానే ఒక 100 సంవత్సరాలు గడిచిపోయాయి. ఆ సుధామయ ద్వీపంలో దేవతాంగనలందరూ మమ్మల్ని తమ ఇష్ట సఖులుగా పరిగణించారు. మా రూపం, మా సౌందర్యం మాకే మోహనంగా అనిపించింది. సంబరపడ్డాం. అందమైన భావనలు మా మనస్సుల్లో చిగురించాయి. యువతి రూపంలో ఉన్న శ్రీ మహావిష్ణువు ఒక రోజున అమ్మవారిని అద్భుతంగా స్తుతించారు. నమో దేవ్యై ప్రకృత్యై చ విధాత్ర్యై సతతం నమః కళ్యాణ్యై కామదాయై చ వృద్ధ్యై సిద్ధ్యై నమో నమః. అమ్మవారికి నమస్కారం చేస్తున్నారు. దేవికి నమస్కారం, ప్రకృతికి నమస్కారం, విధాత్రికి నమస్కారం, కళ్యాణికి నమస్కారం, కామదకు నమస్కారం, వృద్ధికి నమస్కారం, సిద్ధికి నమస్కారం, సచ్చిదానంద రూపిణికి నమస్కారం, సంసారారణికి నమస్కారం, పంచకృత్య విధాత్రికి భువనేశికి వందనం, సర్వాధిష్టాన రూపకు కూటస్థకు వందనం, అర్ధమాత్రార్థ భూతకు హృల్లేఖకు వందనం. విష్ణుమూర్తి స్తుతిస్తున్నారు. అమ్మా, అఖిలము నీలోనే సన్నివిష్టమై ఉందని, నీ నుంచే సంభవము లయము జరుగుతున్నాయని తెలుసుకున్నాము.
శక్తిమంతురాలవని, నీ ప్రభావం అనంతమని, నువ్వు సకల లోకమయవని ఇప్పుడే గ్రహించాను. అఖిలాన్ని విస్తరింపజేసి సదసద్ వివేకాన్ని కలిగించి తగిన సమయంలో అవికల స్థితిని పురుషుడికి సందర్శింపజేస్తున్నావు. మమ్మల్ని వినోదింపజేయడం కోసం 23 తత్వాలతో ఇంద్రజాలంలా ప్రకాశిస్తున్నావు. నువ్వు లేకపోతే ఏ వస్తువైనా నిర్జీవమే. అన్ని వస్తువుల్లోనూ వ్యాపించి నువ్వు ఉన్నావు. నీ అంశ, నీ శక్తి లేనివాడు సర్వాత్మన అశక్తుడు. నీ ప్రభావాలతో విశ్వాన్ని సంతృప్తి పరుస్తున్నావు. నీ తేజస్సులతో విశ్వాన్ని ప్రకటిస్తున్నావు. దేవి, కల్పాంతంలో నీ వైభవాన్ని, నీ చరితను ఎరిగిన వాడు ఎవడూ లేడు. మధుకైటభుల నుంచి మమ్మల్ని కాపాడిన జనని, నీ దర్శనం వల్ల ఆనందానుభవంతో పరకోటికి చేరుకున్నాం. నీ ప్రభావం రచించిన, సృష్టించిన భువనాలు ఎన్ని ఉన్నాయో ఎవరికి తెలుసు? నీ చరిత్ర ఊహలకు కూడా అందదు. నేనే కాదు, ఈ చతుర్ముఖుడు, ఈ శంకరుడు కూడా తెలుసుకోలేరు, ఊహించలేరు. ఇంకా ఇతరుల మాట చెప్పాలా? హే మహామాయే, ఈ భువనంలో మరో ముగ్గురు త్రిమూర్తులు ఉన్నట్టు ఇప్పుడే చూశాము. తక్కిన భువనాలు ఎన్నున్నాయో, త్రిమూర్తులు ఎంతమంది ఉన్నారో ఎవరికి తెలుసు? నీ ప్రభావం అమేయం, అచింత్యం. నీ పాదాలకు సాష్టాంగపడి నమస్కరించి మరీ యాచిస్తున్నాను. ఈ నీ దివ్య రూపం నా హృదయంలో, ఈ నీ దివ్య నామం నా నాలుకపై నిరంతరం ఉండాలి, శాశ్వతంగా ఉండాలి. నీ పాద పద్మాలను నిత్యం సందర్శించే భాగ్యం అనుగ్రహించు. అమ్మవారే కదా మూల ప్రకృతి. యాచే మృతేంఘ్రి కమలం ప్రణిపత్య కామం చిత్తే సదా వసతు రూపమిదం తవైతత్ నామాపి వక్త్ర కుహరే సతతం తవైవ సందర్శనం తవ పదాంబుజయోస్సదేవా. వీడు నా భృత్యుడు అని నువ్వు నన్ను భావించు. నువ్వు నా అధికారినివి. మన మధ్య అన్నది తల్లి బిడ్డల బంధం. ఇది ఇలాగే కలకాలం కొనసాగేట్లు చూడు తల్లి అని అమ్మవారికి స్తుతిస్తున్నారు మహావిష్ణువు. భృత్యోయమస్తి సతతం మయి భావనీయం త్వాం స్వామినీతి మనసా నను చింతయామి ఏషా వయోరవిరతా కిల దేవి భూయాత్ వ్యాప్తి సదైవ జననే సుతయోరివార్యే. ఈ సృష్టిలో నీకు తెలియందేమీ లేదు. సర్వజ్ఞతకు నువ్వు చివరి సరిహద్దువి. అలాంటి నీకు పామరుణ్ణి నేనేమి నివేదించుకోగలను? నీ ఇంగితాన్ని బట్టి నాకు ఏది యుక్తమో అది ప్రసాదించు. సృష్టి స్థితి లయకారకులు అని మా ముగ్గురికి లోకంలో ప్రసిద్ధి. కానీ సత్యం ఏంటంటే నీ ఇచ్చ వల్ల మేము ఆ విధులు నిర్వర్తించగలుగుతున్నాం, అంత మాత్రమే. త్వం వేత్సి సర్వమఖిలం భువన ప్రపంచం సర్వజ్ఞ పరిసమాప్తి నితాంత భూమి కిం పామరేణ జగదంబ నివేదనీయం యద్యుక్తమాచర భవాని తవేంగితం స్యాత్. కనిపించే ఈ జగత్తునంతటిని భూమి మోస్తోంది, కానీ అది అలా అనడం అబద్ధం. నిజానికి ఆధార శక్తివి నువ్వే. సూర్యుడు వెలిగేది కూడా నీ ప్రభతోనే. నువ్వు విరజవు, నీ ప్రభావంతో జన్మించాం కాబట్టి మేం నిత్యులం కాదు. ఇక దేవేంద్రుల మాట చెప్పాలా? నువ్వు మాత్రమే నిత్యవు, సనాతనవు, పురాణ ప్రకృతివి. ఇంతకాలము నేను ప్రభుహు, అనాదిహు, అనీహ, ఈశ, విశ్వాత్మక అనుకుంటున్నాను. ఇప్పుడు నీ సన్నిధిలో ఆ మహాపురుషుణ్ణి చూశాక కనువిప్పు కలిగింది, తామసిక ప్రవృత్తి వదిలింది. నువ్వు బుద్ధిమంతులకు బుద్ధివి, శక్తిమంతులకు శక్తివి, కీర్తిమంతులకు కీర్తివి, కాంతిమంతులకు కాంతివి. నువ్వు గాయత్రివి, ప్రథమ వేద కళవు, స్వాహ స్వధ భగవతి బద్ధవాక్యవు, సగుణవు. అర్ధమాత్రపు ఈ ప్రపంచాన్ని అంతటినీ మోక్షం కోసమే సృష్టించావు. సముద్రానికి తరంగాల్లాగా ఇవన్నీ నీకు అంశాలు. నీలోనే పుడతాయి, నీలోనే భాసిస్తాయి, నీలోనే లీనమవుతాయి. ఈ రహస్యాన్ని జీవుడు తెలుసుకున్నప్పుడు మాయనంతటినీ నీవే ఉపసంహరిస్తావు. ప్రదర్శన ముగియగానే నటుడు తన ఆహార్యాన్ని తొలగించుకోడా? అలాగా ఓ మహాదేవి, నువ్వే రక్షకురాలివి. ఈ మోహ జలధి నుంచి మమ్మల్ని ఉద్ధరించు. రాగాది భావాలను తొలగించి దుఃఖాలు ఉపశమింపజేసి సత్య ప్రకాశనం కలిగించు. ఓ మహావిద్య, ఓ దేవి, ఓ శివ, ఓ సర్వార్థప్రద, నీ పాదాలకు నమస్కరిస్తున్నాను. జ్ఞాన ప్రకాశాన్ని ప్రసాదించు అని శ్రీ మహావిష్ణువు అమ్మవారిని స్తుతించారు. నమో దేవి మహావిద్యే నమామి చరణో తవ సదా జ్ఞాన ప్రకాశం మే దేహి సర్వార్థ దేశివే. నారద బ్రహ్మదేవుడు నారదుడితో చెప్తున్నారు. విష్ణుమూర్తి అమ్మవారిని అలా స్తోత్రం చేసి విరమించిన తర్వాత పరమేశ్వరుడు భక్త్యావేశంతో స్తుతికి ఉపక్రమించాడు. ఓ సకల లోక నిర్మాణ చతుర, బ్రహ్మ విష్ణువులే నీ ప్రభావంలో జన్మించారంటే నేను అంతే కదా. పంచభూతాలు నువ్వే, అవే తిరిగి మరికొన్నిటికి కారణం అవుతున్నాయి. బుద్ధి, మనస్సు, అహంకారము అన్నీ నువ్వే. త్రిమూర్తులను సృష్టికర్తలుగా చెప్పేవారికి అసలు నిజం తెలియదు. అసలు సిసలు సృష్టికర్తృత్వం నీది. త్రిమూర్తులు కూడా నీ సృష్టే కదా. పంచభూతాలతో సృష్టి జరిగిన దానిలో నీ కళ లేనిదే చైతన్యం రాదు. సృష్టిలో జీవకళవు నువ్వు, ప్రాణశక్తివి నువ్వు. అందుకని నీ చిత్తం వచ్చినప్పుడు సృష్టించగలవు, ఆపేయాలనుకున్నప్పుడు ఆపేయగలవు. నీ పాదాంబుజ రేణువుని నీ ఆజ్ఞగా స్వీకరించి మేము మా విధులను నిర్వర్తిస్తున్నాము. సకల లోక శుశ్రూక్షురహం హరి కమలభూశ్చ భవామయదాంబికే తవ పాదాంబుజ పాంశు పరిగ్రహం సమధిగమ్య తదా నను చక్రిమా.
హే అంబిక, నువ్వు ఎప్పుడూ దయామయివి కనుక మా ముగ్గురికి మూడు గుణాలు, మూడు ప్రధాన బాధ్యతలు అప్పగించావు. నీ సృష్టిలో ఎంత వైవిధ్యం! సచివ, భూపతి, భృత్య భేదాలు, బహుధన, నిర్జన వైషమ్యాలు, చిత్ర విచిత్రమైన సృష్టి. అమ్మా, ఈ శుభ విమానంలో వస్తున్నప్పుడు చాలా భువనాలు పరిచయం అయ్యాయి. మరో త్రిమూర్తులు దర్శనమిచ్చారు. ఇది కొత్త సృష్ట, పాతదేనా తెలియచెప్పు తల్లి. నువ్వు ఎప్పుడు ఏది సృష్టించాలనుకుంటావో, ఎప్పుడు విరమించాలనుకుంటావో, ఎప్పుడు నశింపజేయాలనుకుంటావో ఎవరికీ తెలియదు. నీ భర్తృ పురుషుణ్ణి మాత్రం ఎప్పుడూ ఆనందపరుస్తుంటావు. మమ్మల్ని యువతులుగా మార్చేశావు. అయితేనేమి, నీకు సన్నిహితంగా నిలిచి నీ పాదపద్మాలను అర్చించుకునే అవకాశం లభింపజేశావు. అది చాలు. పురుషులుగా ఉంటే అదృష్టం, ఆనందం లభించేదా? నిజం చెప్తున్నాను తల్లి, నీ పాదపద్మాలకు దూరం అవ్వాల్సి వచ్చేటట్లయితే నాకు ఈ త్రిభువన ఆధిపత్యత్వము వద్దు, పురుషత్వము వద్దు, ఈ యువతిత్వం ఇలాగే ఉండని. నరుచిరస్తి మమాంబ పదాంబుజం తవ విహాయ శివే భువనేశ్వరం నివసితుం నరదేహమవాప్య చ త్రిభువనస్య పతిత్వమవాప్య వై. శివుడు యువతిగా మారి ఆదిశక్తి పాదపద్మాలను సేవించాడు అనేది ముల్లోకాల్లోనూ నాకు కీర్తి కారణం. నీ సాన్నిధ్యం లేని క్షణాలు నాకు యుగాలు. నీ పాదాలను ధ్యానించడం కాక వేరే వేరే తపస్సులు చేసేవాళ్ళు నిజంగా విధి వంచితులు. ఆ గౌరవాన్ని అగౌరవాన్ని గౌరవంగా భ్రమించి ఆత్మవంచన చేసుకుంటున్నారు. తపస్సులు, యోగాలు, యాగాలు వీటి వల్ల ముక్తి ఎప్పటికొస్తుందో అసలు లభించదో చెప్పలేను. కానీ నీ పాద పద్మాల పుప్పడి రేణువు సోకితే చాలు, అదే ముక్తి, అదే మోక్షం. అమ్మా, నేను నిరంతరం జపించుకుని ఆనందించడానికి ఏదైనా ఒక దివ్య మంత్రం ఉపదేశించు తల్లి. కిందటి జన్మలో నవాక్షర తారక మంత్రం ఉపదేశించావు, అది ఇప్పుడు స్ఫురణలో లేదు. దయచేసి మళ్ళీ ప్రబోధించు, ఉపదేశించు. పరమేశ్వరుడి అభ్యర్థనకు జగదంబిక సంతోషించింది. నవాక్షర మహామంత్రం ఉపదేశించింది. శివుడు పరమానందం పొందాడు. పాదాలకు సాష్టాంగపడి అక్కడే నిలబడ్డాడు. బీజాక్షర సంశోభితమైన ఆ తారక మంత్రాన్ని, ఆ మోక్షద కామద మంత్రాన్ని జపిస్తూ పరవశించిపోతున్నాడు. అది చూసి బ్రహ్మదేవుడు అంటున్నారు నారద మహర్షితో, నేను కూడా ఆ జగదీశ్వరిని స్తుతించాను. ఓ సర్వజ్ఞురాలా, ఇంత సన్నిహితంగా, ఇంత స్పష్టంగా నీ దర్శనం కలిగించే శక్తి వేదాలకు కూడా లేదు. అవి ప్రసాదించే హోమాలన్నిట్లోనూ స్వాహా స్వరూపిణివి నువ్వే కదా. ఇంత అద్భుతమైన బ్రహ్మాండాన్ని సృష్టిస్తున్నాను, నాకంటే సమర్థుడెవరు అని ఇంతకాలం భావించాను. ఆ అహంకారంతోనే భవసాగరంలో మునిగిపోయాను. నీ ఆజ్ఞను పాలించి సృష్టికర్తను కాగలగడం ఒక అదృష్టం, ఒక ధన్యత్వం అని ఇప్పుడు తెలుసుకోగలిగాను. కానీ తల్లి, ఇప్పుడు నాకు ఒక కొత్త గర్వం పొడసూపుతోంది. నీ పాద పంకజ పరాగాన్ని స్వీకరించగలిగాను అనేది ఇప్పటి నా గర్వం. యథార్థం చెప్తున్నాను, కేవలం నీ దయ వల్ల నేను ధన్యుణ్ణి కాగలిగాను. నన్ను పట్టి బంధించిన మోహ నిగళాలను పటాపంచలు చేసి నాలో నీ పట్ల భక్తిని స్థిరపరచవలసింది. సరోజంలో పుట్టాను, దాని నుండి ఎలా విముక్తుణ్ణి చేస్తావో అంతా నీ దయ. నీ ఆజ్ఞను పాటించడం ఒక్కటే నాకు తెలిసిన విద్య. నీ కింకరుణ్ణి, నన్ను దయచూడు. నిన్ను బ్రహ్మదేవుడు స్తుతిస్తున్నాడు అమ్మవారిని. నిన్ను నీ ప్రభావాన్ని ఎరగని వారు నన్ను ప్రభు అంటున్నారు. స్వర్గం కోరి యజ్ఞ యాగాలు చేసే వేదవేత్తలు కూడా ఇలాంటి భ్రమలోనే ఉండడం, నిన్ను తెలుసుకోలేకపోవడం చాలా విడ్డూరం కదా. నువ్వు నన్ను సృష్టించావు, అది సృష్టిని చతుర్థ విభాగించమని ఆజ్ఞాపించావు. ఇది ఇప్పటికి తెలుసుకున్నాను. ఇప్పటి వరకు ఉన్న నా అహంకారాన్ని క్షమించు. అష్టవిధ యోగ మార్గాలలో అష్ట కష్టాలు పడే మూడుల్ని చూస్తే జాలేస్తుంది. ఉచ్చారణ మాత్రం చేతనే పవిత్ర చరిత్రలను చేసి మోక్షాన్ని ప్రసాదించే నీ నామ మహిమ వారికి తెలియదు. ఏదో ఒక వంకతోనైనా ఉచ్చరించి సిద్ధి పొందరు. అదేమి చిత్రమో కదా. ఆది సృష్టిని చతుర్థ విభాగించడం అనేది నీకు ఒక పెద్ద పనేం కాదు, కేవలం చూపులతోనే చేసేయగలవు. అయినా విధి అంటూ నన్ను ఒకడిని కల్పించావు. ఆ పని అప్పగించడం నీకు నీ వినోదం. నా తండ్రి విష్ణుమూర్తిని జగద్రక్షకుడు అనడం, నన్ను సృష్టికర్త అనడం, కాకపోతే మధుకైటభుల నుంచి నువ్వు నన్ను రక్షించాల్సి వచ్చింది. ఎందుకని నా నుదుటి నుండి పుట్టిన శివుణ్ణి సృష్టి సంహారకుడు అనిపిస్తుంది కూడా నువ్వే. నువ్వు ఎక్కడ జన్మించావో విన్నవాడు కాని కన్నవాడు కాని లేడు. ఎలా జన్మించావో తెలిసినవాడు లేడు. నువ్వు ఆదిపరాశక్తివి, ఏకైకాద్వితీయ శక్తివి. అందుచేత నీ తంత్రాలు నీ మంత్రాలే తప్ప నిన్ను తెలుసుకోవడానికి మరో మార్గం లేదు, మరో ఉపాయం లేదు. నువ్వు కేవలం స్వతంత్రురాలివి. నతే జన్మ కుత్రాపి దృష్టం శృతం వా కుతః సంభవస్తేన కోపీహ వేద కిలాద్యాపి శక్తిస్త్వమేకా భవానీ స్వతంత్రైః సమస్తైరతో బోధితాని తాసి. స్వతంత్రైః సమస్తైరతో బోధితాసి. నువ్వు మాతో ఉంటేనే మా విధులు మేము నిర్వర్తించగలం, లేకపోతే లేదనేది సత్యం. కానీ కొందరు అల్పాశయులు ఈ విచిత్ర వినోదాన్ని అర్థం చేసుకోలేక వృధాగా వివాదాస్పదులు అవుతున్నారు. ఆద్యదేవుడైన ఈశ్వరుడు అకర్త, అనీహుడు, అనుపాతి, అకళశ్రీ. నీ వినోదం, నీ నితీర్థం, నీ శక్తి ప్రదానం చూస్తూ ఉంటాడు అని విధిజ్ఞులు అంటారు. ఈ దృష్టాదృష్ట విభేదంలో ఆ మహాపురుషుడు ఆద్య దేవేశ్వరుడు, నీ విభుడు నీకంటే పూర్వుడు. మరింక మూడో ప్రమేయం లేదు.
అయితే అమ్మ, నాకు చిన్న సందేహం, వేదవాక్యం మిథ్య కాదు కదా, కానివ్వకూడదు కనుక అడుగుతున్నాను. విరోధాన్ని పరిహరించి మనశ్శాంతిని ప్రసాదించు. ఏకమేవా ద్వితీయం బ్రహ్మ అని కదా వేదాలు చెప్తున్నాయి, అది నువ్వా లేక నీ విభుడైన పరాత్మర మహాపురుషుడా? ఏకమేవా ద్వితీయం యద్బ్రహ్మ వేద వదంతి వై సాకిం త్వం వ్యాప్య సౌ వాకిం సందేహం వినివర్తయ. ఈ ఏకత్వ ద్విత్వ విచారణలో మునిగిపోయి నా మనస్సు ఒక నిశ్చయానికి రాలేకపోతోంది. పుణ్య విశేషం చేత నీ పాద పద్మాలను సమాశ్రయించగలిగాను కాబట్టి నీ ముఖత వినే అవకాశం లభించింది. నా సందేహం తీర్చు. నిజానికి నువ్వు పురుషుడివా స్త్రీవా అది కూడా తెలియచెప్పు. పరాశక్తిని తెలుసుకుని భవసాగరం నుంచి విముక్తుణ్ణి అవుతాను అని. పుమానసిత్వం స్త్రీవాసి వద విస్తరణతో మమ జ్ఞాత్వాహం పరమాం శక్తిం ముక్తస్యాం భవసాగరాత్ అని నారద బ్రహ్మదేవుడు నారదుడితో అంటున్నారు. వినయంగా కేవల జిజ్ఞాసతో అడిగిన నా ప్రశ్నకు మహాదేవి మృదువుగా క్లుప్తంగా సమాధానం చెప్పింది, సందేహం తీర్చింది. ఆ విషయం చెబుతాను గ్రహించు అని బ్రహ్మదేవుడు నారద మహర్షితో చెప్పారని వ్యాస భగవానుడు జనమేజయుడికి దేవీ భాగవతాన్ని గురించి వివరించారు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేషా. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. యదక్షర పదభ్రష్టం మాత్రహీనం తేద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవి నారాయణి నమోస్తుతే. శ్రీమాత్రే నమః.